Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మరొక గిత్తల షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. మీరు చూస్తున్న షెడ్ వీడియో వచ్చేసి DNR BULLSకూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా యొక్క గిత్తల షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. ఇదేనండి మీరు చూస్తున్న షెడ్ వీడియోనండి. షెడ్ వచ్చేసి DNR BULLS వారి షెడ్ వీడియో షెడ్ అండి. చూద్దామండి వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో. మీరు చూస్తున్న జత వచ్చేసి ఆరుపల్లి విభాగంలో ఉన్నాయండి. ప్రజెంట్ ఆరుపల్లి విభాగంలో మంచి పొడుగునిచ్చాయండి ఈ జత. మీరు చూస్తున్న జత వచ్చేసి ఆరుపల్లి విభాగంలో ఉన్నాయండి. DNR BULLSకూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. గిత్తల షెడ్ యొక్క చిరునామా. వీరి దగ్గర రెండు పల్లి విభాగం గిత్తలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి DNR BULLSకూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి. ఇక్కడ ఎద్దులను కట్టేసే ప్లేస్ అండి. ఇది చూస్తున్న జత వచ్చేసి టచ్పల్లి విభాగంలో ఉన్నాయండి. జత వచ్చేసి వీళ్ళు ఎద్దులను కట్టేసే ప్లేస్ అండి. ఈ ప్లేస్ వచ్చేసి ఈ జత వచ్చేసి రెండు పల్లి భాగంలో ఉన్నాయండి. ఈ జత ఈ జత వచ్చేసి రెండు పల్లి భాగంలో ఉన్నాయండి. DNR BULLSకూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ యొక్క గిత్తల యొక్క చిరునామా. వీళ్ళు ఇక్కడ గిత్తల్ని కట్టేసే ప్లేస్ అండి. ఈ ప్లేస్ వచ్చేసి మొత్తం. Okay friends, thank you for watching.